హలో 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 బాయ్ ఎవరండి మాది గోగొట్టు అంటే కర్నూలు డిస్టిక్ చెప్పండి మాది హిందూ హిందూ సామ్రాజ్యమా అదే మీరు యేసు ప్రాభు గురించి అంత రచ్చగా మాట్లాడుతున్నారు కదా నా పేరు చిన్నారెడ్డి పక్కన ఎవరో మాట్లాడుతున్నారు అతనికి మా మా మీ దోస్ వద్దు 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 అది కాదు వాళ్ళు వినలేరు నా విన్న నీ యూట్యూబ్ వీడియోలు అన్ని దిన వింటూ ఉన్నాను నీకు ఫోన్ చేయాలని ఒక వారం రోజులు ప్రయత్నము ఇప్పుడు ఇస్తారు మీరు ఏం చెప్పండి ఏం చెప్పలేను అది కాదు మాది హిందూ మాము వాల్మీకులు ఓకే ఓకే మీరు వాల్మీకి ఓకే వాల్మీకి రామాయణం వాల్మీకి రాసింది మన వాల్మీకి కదా అవును అవును వాల్మీకి బోయ చెప్పండి అందుకే ఇప్పుడు నిజమైన దేవుడు కాదా అంటే దేవుడు నిజపు దేవుడు ఉంటారా నాకు తెలియక అది కాదు బాయ్ ఇప్పుడు మనం మామి నమ్మేది సమాధానం చెప్పాయి దేవుడు అబద్ధపు దేవుడు అనే దేవుళ్ళు ఎవరైనా ఉంటారా మీరు మీరు అది అంటున్నారు కదా నిజ దేవుడు అబద్ధపు దేవుడు అసలు ఏంటి ఈ దే అబద్ధపు దేవుడు నిజ దేవుడు అంటేనే నిజం అందరికి తెలిసింది మనందరికి మళ్ళీ నిజ దేవుడు ఏంటి అది కాదు బాయ్ ఇప్పుడు మీరు నన్ను వీడియోలో ప్రతిరోజు ఫాలో అవుతూ ఉన్నావు ఫాలో నేనేం కాదలేదు దేవుడు అంటేనే నిజం అసలు దేవుడు అనే మాటకి దానికి నిజమా అబద్ధం అనే వచ్చి పదాలు పక్కన చేర్చకూడదు అది తప్పది దేవుడు అంటే దేవుడు అంతే మళ్ళీ నిజ దేవుడు అబద్ధపు దేవుడు ఏంటిది ఎవరు నమ్ముతాం వాళ్ళ దేవుడే ఆ అయే గుద్దు ఆ తమ్ముడికి ఒకసారి మాట్లాడదాం కొంచెం పక్కన జరుస్తున్నాడు ఆ లేదు బా ఫ్రెండ్ ఈడ కొద్దిగా ఇప్పుడు ఏసుప్రభు నిజమైన దేవుడు కాదని నువ్వు ఈ మర్సలు ఏమో మరి అమ్మా ఆ మరి అమ్మా ఎవుడు మాట అడుగుతాను నిజం చెప్పాలి నువ్వు వాల్మీకి వంశంలో పుట్టాన నువ్వు అబద్ధం చెప్పేవాడిని తల ఒక్కలు ఒక్కలైపోయింది ఇది నా శాపం ఓకే అది కాదు కాదు ఫస్ట్ వినాలి నువ్వు ప్రశ్న అడుగు నువ్వు అది కాదు నువ్వుతో కడుపు చేయించుకోకుండా పక్కన వాళ్ళతో కడుపు చేయించుకుంటే పతివ్రత అంటారా వ్యభిచారి అంటారా మన హిందూ సాంప్రదాయం ప్రకారం అదే నాన్ను కూడా అదే కోసిన ఇప్పుడు అన్ని ఎందరికో ఉచ్చు పోపించావు నీ వీడియో నేను నేనే వచ్చి పోయించ కాళ్ళు మామూలుగా చేత్తో పట్టుకొని ఎవరు కాళ్ళే పోసుకుంటారు నేనైతే ఎవరికి వచ్చి పోయించు చేతితో పట్టుకొని కూడా నేనే పోసుకుంటా వచ్చా ఎవడొచ్చి నాకు పోయించడు అరగుండో ఉచ్చు అడిగిందా అడిగిందానీ చెప్పు ఇవన్నీ వదిలేసాయి మన సాంప్రదాయం ప్రకారం సరే మన ఇంట్లో ఆడవాళ్ళని అనుకుందాం భాయ్ సాంప్రదాయం మన ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళతో గర్భం చేయించుకుంటే మనం ఒప్పుకుంటామా ఒప్పుకోం ఏమంటాం మనం దాన్ని అట్లా చేయించుకున్న దాన్ని అయిపోయా ఇంకేముంది నేనన్నమాట నువ్వే చెప్పేసి చెప్పాలి మేరీ అదే వ్యభిచారం చేసింది మేరీ అది కాదు బాయ్ నాకు కొశినే మిగిలి ఉండదు అడుగు అడుగు ఏ ఎంత వేసుకోబ్బాయి ఎంత వేసుకున్నా నువ్వు కోటరా నిజం చెప్పు నేను ఏమన్నా ఎలక్షన్ లో అప్పుడు ఆఫీస్ కిన్నానులే అది కాదు వదిలే నువ్వు ఎంతో చెప్ప నేనే అన్నా ఆఫ్ వేసుకున్నాను అది కాదు ఆ ఫేస్ అది ఆ మాట చెప్పు ఏ బ్రాండ్ ముందేనా మన బ్రాండ్ బ్రాండేనా ముందే కర్ణాటక ముందు మళ్ళీ మళ్ళీ జగన్ రెడ్డి ముందు కాదు కర్ణాటక ముందు ఓకే కర్ణాటక మంది అయితే స్ట్రాంగ్ గా ఉంటదిలే అందుకే మాట పర్ఫెక్ట్ గా వస్తుంది ఓకే బా అదే అడుగు భాగ్ కుంతిదేవి కుంతిదేవి ఆరుమందితో కుంతి సారీ కుంతిదేవి ఎవరు మందితో సంప్రదాయం చేసింది కదా అది ఎట్లా తుపాకీ పెట్టి కాల్ చేస్తారు నిన్ను తెలిసి తెలియకుండా మాట్లాడకు సారీ కాదు విను ఒకసారి కర్ణుడు నేనే భయ్ కర్ణుడు సద్యోగర్భం ద్వారా పుడతాడు సద్యోగ గర్భం అంటే యోని నుంచి జన్మించడు అయోనిజుడు ఆయన కర్ణుడు అంటే సూర్య భగవానుడు ఏం చేస్తాడంటే వరం అడుగుతుంది అనమాట నాకు ఒక బిడ్డ కావాలి అని చెప్పి అన్నప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై ఆమె చేతిలో బిడ్డని ఇలా పెడతాడు పెడతాడు అవునా భాయ్ నీ వాయిస్ తినాలనే నాకే వాళ్ళే అదే చెప్తున్నా నన్ను చెప్తున్నాను చెప్పని నాకు ఎంత సంతోషం ఉందో నాకు నీ వాయిస్ అనేది నాకే అదే అదే ఇప్పుడు ఏం చేస్తారంటే సూర్యుడు నాకు పిల్లవాడు యొక్క తేజస్ని మాత గర్భంలో ప్రవేశపెడతాడు తేజస్ని ఆ తేజస్సు ఒక క్షణంలోనే బయటికి తీసేసి మళ్ళీ ఈ బిడ్డ వాటిలోకి ప్రవేశపెట్టేసి యోని నుంచి జన్మించలేదు కర్ణుడు గుర్తు పెట్టుకో నవమాసాలు మోసి యోని నుంచి జన్మించలేదు కర్ణుడు బాయ్ ఒక్క నిమిషం బాయ్ చెప్తాను కానీ ఏసనేవాడు మరి అమ్మ యోని నుంచే జన్మించాడు బాయ్ బాయ్ కూడా నేను అంటే నీకు క్లారిటీ ఉందా డౌట్ ఉందా ఫస్ట్ అడుగు బాయ్ నువ్వు కాదు అట్లా కాదు హిందూ సాంప్రదాయ ప్రకారం నువ్వే పర్ఫెక్ట్ మగడం అనిపిస్తుంది బాయ్ నేను చెప్పింది దాంట్లో ఇప్పుడు యోని నుంచి జన్మించడం ఏమైతే కన్యత్వం పోతే నాకి నాకు అది కాదు బాయ్ నీ తను మాట్లాడాలని చాలా తృప్తి పొద్దు ఫోన్ కలిసేది నన్ను నీకు వారం పక్కన ఫ్రెండ్ క్రిస్టియన్ అతను ఎవరు క్రిస్టియన్ హిందువులే అది రైట్ రైట్ అది నా నిరూపించాలని మా నాన్నకి ఇప్పుడు నీకు ఫోన్ చేశాను బాయ్ అది అది ఆ నెలలో దేవుని కూడా నంబర్ ఆ చెప్తా ముందు దాకా కుసినారే అంతే అంతే అది కాదు నాకే తృప్తి నీకు ఫోన్ చేసినట్ల ఇప్పుడు నీకైతే క్లారిటీ వచ్చింది కదా నాకి నాను నిజంగా నమ్మిన నమ్మే నాకు కూడా అప్పుడు నమ్మేవు అవును బాయ్ ఇప్పుడు ఆమె పతివ్రత కాదు పతివ్రత దేవుడు కాదు నా దృష్టిలో అయితే బాయ్ నీ విడ రోజు చేసి ఇంకొక విషయం అనాలి అసలు సరే అండి కర్ణుడు ఏదో పుట్టాడు ఓకేనా అయినా సరే నువ్వు తప్ప కర్ణుడు కొద్ది దేవుడు మనం ఎవరో దేవుళ్ళుగా పూజించవు అవునా అవునవును సరే ఆ పుట్టి నువ్వు నువ్వు ఏదైనా లేదండి కర్ణుడు పుట్టాడు అండి అనవసరం అండి నాకు పాండవులు కూడా అలానే పుట్టాడు నాకు అనవసరం అని అన్నావు అనుకో మనం కర్ణుడిని వీళ్ళు ఎవరిని కూడా దేవుళ్ళని బట్టి గుడి కట్టి పూజించాం మనం కృష్ణుడే దేవుడు భారతంలో అవును అవును అర్జునుడు కూడా దేవుడు కాదు మనకి ధర్మరాజు దేవుడు కాదు అవునవును ఓన్లీ కృష్ణుడు బలరాముడు కూడా దేవుడుగా పూజించాం మనం ఓన్లీ కృష్ణుడు మాత్రమే పూజించాం అవును వాళ్ళు ఎవరు మనకి మిగతా అనవసరం వాళ్ళ క్యారెక్టర్ అనవసరం మనకి అవును బాయ్ ఇప్పుడు కరెక్ట్ గా ఉందా నా పాయింట్ నీ పాయింట్ కరెక్ట్ ఉండేది నానేమంటే నీ తాను మాట్లాడే ఒక్క తృప్తి కోసం చేశాను అంతేనా ఇంకా నువ్వు నువ్వు క్రిస్టియన్ అనుకున్నా అసలు ఓ బాయ్ బాయ్

అన్నో బాయ్ మేము ఇంత తాయన తాగేది నేను రాయ్ ఇంట్లోనే తాగుతాను ఇంట్లోనే దుకాణం పెట్టేసి ఆహా అని అనిపిస్తే నేను వచ్చావాండ్ కదా బాయ్ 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 అది కాదు మనమో నన్ను రైతు బాయ్ రైతు సూపర్ ఎక్సలెంట్ రైతు మనమో కొనికి భయపడేది లేదు మనం పండించిన రైతే రాజు అన్నారు కదా మనం పండించిన రాజా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఎవరు లేదు అందుకే నీ తను మాట్లాడని ఒక్క చిన్న కోరకు బయింది నన్ను బాయ్ అంతే చెప్పే ట్రై చేస్తున్నాను ఈ పొద్దు కలిసింది ఎక్కడ మీ ఊరు మాది పెద్ద కొడవురు కర్నూలు జిల్లా పెద్ద కొడవురు మండలం గోగొట్టు కర్నూలు లో నాన్న వస్తే ఇద్దరు చెరో క్వార్టర్ వేసుకునే వాళ్ళకి హాయిగా నేను వస్తాను ఇప్పుడు ప్రారంభిస్తాం నీ కోసం ఎంత రచ్చగా మాట్లాడుతూ ఉంటా రేపు పొద్దున వస్తా మరి వేసుకుందాం కోటర్ చెరో మరి హిందూ సాంప్రదాయం పద్ధతిగా నువ్వే కరెక్ట్ నువ్వే కరెక్ట్ ఓకే ఓకే నువ్వే కరెక్ట్ బాయ్ నువ్వే కరెక్ట్ ఎవడన్నాను దా నా ప్రాణం నిన్ను ఆపుతాను దా అది బాయ్ నువ్వే కరెక్ట్ అట్లే మాట్లాడు అట్లే ఉండు సరే బాయ్ తప్పకుండా మరి ఓకే రైట్ బాయ్ మరి ఉంటాను పనుకుంటా లేదా ఇద్దరు వస్తా ఉంది ఓకే బాయ్ ఓకే బాయ్ రైట్ ఓకే ఓకే